హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. పార్లమెంట్లో ప్రశ్నించిన ఎంపీ డాక్టర్ కడియం కావ్య ఎంఎస్ఎంఈల అభివృద్ధికి సహకరించాలి. ఎంఎస్ఎంఈ డెఫినేషన్. సో ఈనాడు ఆ కడియం కావ్య గారు ప్రజల పక్షాన, ఎందుకంటే ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి నాయకురాలు కాబట్టి, ఒక ఎంపీగా గెలిపించినారు కాబట్టి ఈనాడు ప్రజల కోసము నిత్యం ప్రజా సమస్యలు తీర్చడానికి, ఉన్నటువంటి ప్రజల్లో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడానికి, ఎక్కడ సమస్యలు వచ్చినా ఒక నేనున్నానంటూ ముందుకెళ్తున్నటువంటి ఒక మంచి మహిళా నాయకురాలుగా మనకి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఆ మహిళలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఆ ప్రభుత్వాలను మనం చూస్తున్నాం. అటు సెంట్రల్లో బీజేపీ కానీ, ఇటు రాష్ట్రంలో ఆ కాంగ్రెస్ పార్టీ కానీ. కాబట్టి ఖచ్చితంగా తను ఏదైతే ప్రజల పక్షాన కొట్లాడుతున్నారు కాబట్టి ప్రజా సమస్యలు తీర్చడానికి, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రజలు కూడా సపోర్ట్ఫుల్ గా అండగా ఉండాలి మన కడియం కావ్యక్క గారికి. సో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే మన ఎంపీ గారు కోరుతా ఉన్నారో ఆ దిశగా ఆ సలహాలు సూచనలు తీసుకుంటూ, సో తన ఒక్క జిల్లాలోనే కాకుండా ఉన్నటువంటి తను ఎంపీ స్థానంలో కాకుండా సో ఇతర రాష్ట్రాలలో ఇతర సారీ ఇతర జిల్లాలలో కూడా ఉన్నటువంటి నియోజకవర్గాలలో ఎక్కడ ఏ సమస్య సమస్యలను ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వారికే నామినేటెడ్ పోస్టులు, కొత్తగా వచ్చిన వాళ్లకు పదవులు కష్టమే. మీనాక్షి నటరాజన్ ఆ నిర్ణయంపై సర్వత్రా హర్షం. బీఆర్ఎస్ చేసిన తప్పే ఆ తప్పనే ఆ కాంగ్రెస్ చేయొద్దని నిర్ణయం, ప్రక్షాళన దిశగా అడుగులు. ఖచ్చితంగా ఇది ఆ పాతోళ్ళకే పదవులు, ఇది కరెక్ట్ వాస్తవానికి. ఎందుకంటే సీనియర్ లీడర్స్ ఉంటారు కాబట్టి సీనియర్ లీడర్స్లకి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. దీంట్లో ఒక విషయం మనం క్లారిటీ తీసుకోవచ్చు. ఈనాడు మీనాక్షి నటరాజన్ గారు ఆ చూస్తా ఉన్న పర్యవేక్షిస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది, ఏ విధంగా గ్రాఫ్ పెరుగుతూ ఉందని చెప్పేసి. కానీ ఈనాడు పాతోళ్ళకే పదవులు అన్నట్టు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక అతి త్వరలోనే ముఖ్యమంత్రిగా అయినారు. ఇక్కడ సీనియర్లకి ప్రాధాన్యత, వాళ్ళు కూడా లొల్లిలో పంచాలు కొట్లాటలు అది ఇది చేసినారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మొత్తం మీద వాళ్ళందరూ కలిసిపోయినట్టుగా మనం చూసుకోవచ్చు. అంతర్గతంగా కొంచెం మనసులో మాత్రం విభేదాలు అవుతుంటాయి, కానీ ఈనాడు ఈ నిర్ణయం తీసుకోవడం అయితే కరెక్టే. ఈనాడు కార్యకర్తలు కూడా ఒక మంచి విలువలను గుర్తిస్తున్నటువంటి ఆ క్రమంలో ఇదే విధంగా ముందుకెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం. గతంలో ఏ పార్టీ చూసినా కష్టపడేటోడు ఒకడైతే అనుభవించేవాడు మరొకడు అన్న చందంగా ఉండేది. ఆ జంపింగ్ ఆ జలానీలకే పెద్దపీట వేయడంతో నిజమైన నేతలు కార్యకర్తలను చులకనగా చూసేవారు. జీవితకాలం ఒకే పార్టీని నమ్ముకున్న వారిని అడుగడుగున అన్యాయమే జరిగేది. ఆ ఫ్లైట్ మోడ్ లో వచ్చిన వారికే పదవులు దక్కడం ఆనవాయితీగా మారింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీ నేతల బెదిరింపులకు, పోలీస్ కేసులకు తట్టుకొని పార్టీల కోసం ఆ ఉన్నదంతా అమ్ముకొని ఆ వారిని పట్టించుకునే వారే కరువయ్యారు.
అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పరిస్థితి మరో మార్పు కనిపిస్తోంది. పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఆ బాధ్యతలు చేపట్టిన మీనాక్షి నటరాజన్ పార్టీ స్వరూపాన్నే మార్చేందుకు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నేతలకే ప్రాధాన్యత ఇవ్వడంతో పార్టీ కార్యకర్తలు ఆ ప్రజల్లో అసంతృప్తి పెరిగి చివరికి అధికారాన్ని కోల్పోయిన విషయాన్ని కాంగ్రెస్ అధిష్టానం గుర్తించింది. తమ పార్టీకి కూడా అదే పరిస్థితి రాకుండా రాకు రాకూడదనే ఉద్దేశంతో మీనాక్షి నటరాజన్ పలు కీలక మార్పులకు ఉపక్రమించారు. వాస్తవం ఇది. ఇదే విధంగా ఈనాడు అన్ని పార్టీలు కూడా ఇదే విధంగా ఉండాలి. ఈ ఒక్క పార్టీ అనే కాదు, కాంగ్రెస్ పార్టీ అనేది బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ whatever it may be. So మొత్తానికి అయితే సీనియర్స్ కి ప్రాధాన్యత ఇస్తూ ఈనాడు రాజకీయ విలువలను, రాజకీయ ఎథిక్స్ ను కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈనాడు ఏ కార్యక్రమాలు చేయాలన్నా ఈనాడు కార్యకర్తలు ముఖ్యము, నాయకులు కాదు. కార్యకర్తలు ఉంటేనే ఈనాడు ఏ సమావేశాలైనా, ఏ ప్రసంగాలు ఇవ్వడానికైనా, ఏ కార్యక్రమం నిర్వహించుకోవడానికైనా కార్యకర్తలు కీలకం. కాబట్టి కార్యకర్తలను గుర్తించుకోవాలి, సీనియర్ మోస్ట్ ఉన్నటువంటి కార్యకర్తలని. సో కార్యకర్తలను మంచి ఒక టీమ్గా ఫామ్ చేసేటటువంటి నాయకులను గుర్తించి రాజకీయంలో మంచి స్థానాలను ఇవ్వాల్సిందిగా కోరుతాం. రేపే డబుల్ బెడ్రూమ్ల పంపిణీ, హాజరు కానున్న ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి, ఏర్పాట్లను పర్యవేక్షించిన కలెక్టర్. ఇక రేపే ఏదైతే లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కార్యక్రమం, సో కలెక్టర్ గారు కూడా పర్యవేక్షించినారు. ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి గారు కూడా హాజరై మరి డబుల్ బెడ్రూమ్ ఇవ్వనున్నారు. పోతన విజ్ఞాన పీఠంలో సకల కళల సంబరాల జాతర రెండు వేల ఇరవై ఐదు సదానందంను అభినందించిన కేయు విసి రిజిస్ట్రార్. నిజమైన అందాన్ని చేది చేనేత వస్త్రాలే లయన్ డాక్టర్ ఆడేపు రవీందర్. ఓరుగల్లులో ఘనంగా జాతీయ చేనేత దినోత్సవం. సో నిన్న చేనేత దినోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా చేనేత కార్మికులు మన పద్మశాలిలు ఆ రాష్ట్ర వ్యాప్తంగా సంతోషంగా జరుపుకోవడం జరిగింది. కాబట్టి ఈనాడు ప్రభుత్వాలు కూడా వాళ్ళందరికీ అండగా ఉండాల్సిందిగా, ఎందుకంటే వారు ఒక్కొక్క చీర నెయ్యాలంటే, దుస్తులు నెయ్యాలంటే ఎంతో కష్టపడాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ముసలి వాళ్ళైనా వృద్ధులైనా వాళ్ళ జీవనోపాధి దాని మీదే డిపెండ్ అయి ఉంటా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఆ నేతన్నలకి సపోర్ట్ఫుల్ గా ఉండాల్సిందిగా కోరుతున్నాం. Manarudra Vihansh request the pleasure of your company on the occasion of the first birthday celebration of our son. Happy birthday, first birthday Shrimati and Shri Yalala Kalpana Kishore. So మొత్తానికైతే మనరుద్రాంశ్ మనురుద్ర విహాన్స్ బర్త్డే అంగరంగ వైభవంగా మరి జరుపుకుంటున్నారు. కాబట్టి సో మన యాలాల కల్పన కిషోర్ గారు ఇన్వైట్ చేస్తున్నారు. సో వెన్యూ వచ్చేసి Nandana banquet hall, first floor, near K U X road, Hanamkonda అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో తనకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకో, ఇట్లాంటి ఇట్లాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి ఆ తనపై తన కుటుంబ సభ్యులపై ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరి మా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున కూడా తనకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.